నమస్కారం అమ్మా, బాగున్నాయి చూడడానికి.
మన తోటలు
మీ తోటవేనమ్మా? చాలా బాగున్నాయమ్మా చూడడానికి. ఎన్ని ఎకరాలు?
ఐదు ఐదు
ఐదు ఎకరాలు వేసారమ్మా. నువ్వు రైతువేనమ్మా? మీ ఆయన వ్యవసాయం చేస్తాడా?
వ్యవసాయం
మొత్తం కలిసి ఆదాయం సంవత్సరానికి
average one one twenty one fifty.
లక్ష యాభై వేలు వస్తుంది. ఇవి ఎక్కడయ్యా, మీవేనా?
నావే సార్.
నువ్వే పండిస్తున్నావా? ఏంటా ఈ పళ్ళు నీవేనా?
అవును సార్.
తమలపాకులు కూడా నువ్వేనా? నువ్వు పండిస్తున్నావు, వేరే దగ్గర తీస్తున్నావా?
లేదా కౌలు తీసుకుని
ఎన్ని ఎకరాలు ఉంది తమలపాకులు? ఎంత, ఎన్ని సెంట్లు?
నలభై సెంట్లు సార్.
నలభై సెంట్లు ఉంది. రోజుకి ఎన్ని వస్తాయి?
కొద్దిగా సార్ మనకు అవసరం నాకు అడిగి చేసుకున్నాను.
ఇక్కడ అమ్ముతావా, మా ఓపెన్ మార్కెట్లో అమ్ముతున్నావా?
ఇక్కడనే ఇక్కడనే
ఇక్కడ అమ్ముతావా? మామిడి
మామూలు
మామూలు తీసుకుంటాను నాకు మనవి సార్.
నీవేనా? ఏంటా నీ పేరేంటా?
శ్రీరాములు సార్.
శ్రీరాములు. ఏమేమి అమ్ముతావు ఇక్కడ నువ్వు?
సార్ ఉల్లిగడ్డ, టమాటా, చెవుల సొంత పొలం ఆరు ఎకరాలు సార్.
ఉల్లి. ఏంటా బాగున్నారా?
ఇది చేసాం
ఎంత లే, నువ్వు ఎక్కడి నుంచి?
సార్ మాది ఇక్కడ దగ్గర గాయత్రి స్ట్రీట్ దగ్గర రెండు మూడు రోజులు
నువ్వు ప్రతిరోజు వస్తావు ఇక్కడికి? రెండు మూడు రోజులకు వస్తావు. మంచి సదుపాయం అనేది రైతు బజారు.
బాగుంది సార్. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు పది సంవత్సరాలే వస్తుంది.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ఇక్కడికి? పది సంవత్సరాల నుంచి వస్తున్నావు. ఎప్పుడు పెట్టారు తెలుసా ఇది?
అవును సార్, మీరు మీరు స్టార్ట్ చేసింది తెలుసు సార్.
ఎప్పుడు పెట్టారంట? అదేమ్మా,
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
దీన్ని ఇంకా బాగా చేయాలమ్మా, చేద్దాం.
అవును సార్,
అది చూసావు కదా సబ్జీ కూలర్, అది అది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను, అందులో పెడితే అక్కడి నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం వాడిపోతుంది. తెల్లవారు నిన్న సాయంత్రం కట్ చేసావు, ఎప్పుడు కట్ చేసావు? మార్నింగ్ కట్ చేసావు. ఓసారి మీరు రా తెల్లవారుజామున లేసి కట్ చేసి ఉంటావు, అంతే కదా? తెల్లవారుకు మీరు రావాలి. అది సాయంత్రమే కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే అమ్మా, thank you తల్లి, thank you.
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
నమస్కారం.
సార్. మా మంత్ లోపల ఈ డబ్బాలు అన్నీ ఉంటాయి సార్. ఈ డబ్బాల్లోకి వేస్తారు సార్ అంతా. ఈ డబ్బాల్లోకి వేస్తారు సార్. ఇవి తీసుకుపోతాం సార్. ఇవి తీసుకొని ఇంకా మేము అక్కడ వేసుకుంటాము. ఈ సబ్ ఈ కవర్లు, పేపర్లు ఇవన్నీ తీసేసి సెగ్రిగేట్ చేసి ఇప్పుడు టమాటా పండ్లు అవన్నీ చేస్తాం.
అవన్నీ సెగ్రిగేట్ చేస్తారు. ఏంటమ్మా మీరంతా రైతులా లేకుంటే డ్వాక్రా సంఘాలా, పొదుపు సంఘాలు? ఎక్కడ కొంటున్నావు?
మార్కెట్ ఇక్కడ మార్కెట్
ఎక్కడమ్మా? అక్కడ కొని ఇక్కడ తెస్తున్నారు రైతులమ్మా.
రైతులు
నీ మీరే వేస్తున్నారమ్మా? ఎంత వేసారమ్మా మీరు?
ఎకరన్నర.
ఎకరన్నర వేసారమ్మా. ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఎనభై రూపాయలు సార్.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేటు బోర్డు రేటు మీద ఎంత రాస్తే అంత.
ఇప్పుడు నువ్వెంత డిసైడ్ చేస్తున్నావు?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు అట్లే ఎనభై.
కేజీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆరు
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా నేను. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు, టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు,
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి,
అవును సార్, ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్స్ పెట్టినాను.
పెట్టావా?
ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనుకు
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది,
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
చూడడానికి బాగుంది. మనకు కొద్దిగా నేను నిన్న మన తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు కదా,
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా.
బాగుపడుతున్నారు.
సార్. ఇక్కడ బోర్డులు రాసింటారు సార్ మెయింటెనెన్స్ ఆఫీసర్. దీని ప్రకారమే బోర్డుల మీద వేస్తారు సార్. ఇంకా దాన్ని ప్రవేశించుకుని వేస్తారు. అందులో వచ్చి పోయి ఈడగానే ఉంది సార్.
ప్రతిరోజు రాస్తున్నారా?
పది రోజులు రాస్తారు సార్ అది.
రోజు
ఏ డేట్ ఉంటే ఆ డేట్కి. మరి ఈడగానే రన్ చేసినారు సార్.
అది ఒక ఎలక్ట్రానిక్ బోర్డు.
కరెక్ట్ బోర్డు పెట్టినారు సార్.
ఏంటమ్మా బాగున్నారా? రైతులా? నువ్వే పండిస్తున్నామా? ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
ఓ ఎకరేసినా సార్.
ఒక ఎకరా వేసారు.
జయమ్మ సార్.
ఏంటమ్మా జయమ్మ, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్ ఇవి.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి.
రైతుల పంటను మేము అమ్ముకుంటాం సార్ రైతులకు.
కీరా మంచిదా?
అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికి.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఈ మీరంతా అందరూ ఒక ఊరిలో పక్క పక్కన.
పక్కన పక్కన పల్లె పక్కన పక్కన పల్లె.
ఏంటంటే ఏంటి చెప్పండి,
పార్కింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
ఎట్లమ్మా, ఏంటి ప్రాబ్లం ఏంటి? రైతు బజార్ ఎవరు సూపర్వైజర్ ఎవరు? ఎస్టేట్ ఆఫీసర్ పెట్టాం.
పార్కింగ్ ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
రోడ్ల పైన పెట్టుకుంటున్నారు సార్,
ఇప్పుడు
రోడ్ల పైన పెడుతున్నారు బండ్లు.
రోడ్ల పైన వెహికల్స్ పెట్టుకుంటున్నారు సార్.
పార్కింగ్ ఏమన్నా ఏర్పాట్లు చేస్తారేమో అని
కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది సార్, ఇబ్బంది అవుతుంది సార్.
ఇప్పుడు ఈ వెహికల్స్ అన్ని, నమస్కారం
Good morning sir. C E O Rythu Bazar sir.
రోడ్ల మీద పెడుతున్నారు.
ఏమ్మా.
C E O Rythu Bazar sir, Madhavilatha I A S officer sir.
అయ్యా, ఇప్పుడు ఇక్కడ రైతులు ఎంతమంది, డ్వాక్రా సంఘాలు ఎంతమంది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎంతమంది?
Yes sir. Yes sir, మనకి twenty seven self help groups ఉన్నారు సార్. మనకి ఫిఫ్టీన్ వచ్చేసి మామూలు స్టాల్స్ ఉన్నాయి సార్. ఇంక మిగిలినవన్నీ కూడా మనకి ఇవి ఉన్నాయి సార్, ఫార్మర్ స్టాల్స్ ఉన్నాయి sir. Around two twenty five farmer stalls ఉన్నాయి సార్.
ఇక్కడ రైతులందరూ వచ్చి పెట్టుకుంటున్నారమ్మా.
Sixty yes sir.
ఆ, ఉన్నారు ఉన్నారు సార్.
అందరం
మీ అందరికీ న్యాయం జరుగుతా ఉందా?
న్యాయంగానే ఉంది.
దళారులు కాకుండా రైతులు ఉన్నారా?
ఆ, దళారులు అందరు
అందరు రైతులే. ఓకే. ఇప్పుడు మనకు రైతు బజార్లో ఏంటి బడ్జెట్ ఎట్టు వస్తుంది?
Sir self sustain sir ఇక్కడ మనకి.
ఇక్కడ self sustains overall society.
Yes sir, overall కూడా సార్ మనం వన్ ట్వంటీ ఫైవ్ రైతు బజార్స్ ఉన్నాయి sir. Out of which ninety five are self sustaining sir. Remaining all are running on losses sir. So ఇక్కడ నుంచి అమౌంట్ తీసి అక్కడ శాలరీస్ ఇస్తున్నాం సార్ మనం. అంటే స్మాల్ ప్లేసెస్లో it is non sustaining
ఇప్పుడు ఇవన్నీ ఒక స్టాండర్డ్ తేవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? అన్ని కూడా ఆల్ రైతు బజార్లు ఒక స్టాండర్డ్.
all Rythu Bazaar sir.
ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా పెట్టి స్ట్రీమ్ లైన్ చేసి పార్కింగ్ కానీ, అదే మరి ఇక్కడ సబ్జీ కూలర్స్ ఇవన్నీ పెడుతున్నాం, అలాంటివి ఇంటెన్సిఫై చేయడం కానీ అవన్నీ చేయడానికి
Yes yes అంటే ఈచ్ రైతు బజార్కి అట్లీస్ట్ మనము సెల్లార్ పెట్టి గ్రౌండ్ పెట్టాలి అంటే at least it will cost per Rythu Bazar fifteen crores ఈజీగా అయిపోతుంది because cellar will cost more sir.
One by one చేస్తే బెటర్ అమ్మా.
మనకి వన్ బై వన్ చేస్తే ఫేజ్ వైజ్ చేసుకుంటే బాగుంటుంది sir.
మీరు ఈ రైతు బజార్ని మీరు ఒక పని చేయండి, first అది తీసుకొని అది సెట్ చేద్దాం.
Yes sir yes sir yes sir yes sir sure sir.
ఈ ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి First అది సైట్ కూడా ఉంది కాబట్టి ముందు అది సెట్ చేసేద్దాం.
Yes sir right
ఇక్కడ అండర్ గ్రౌండ్ వచ్చేస్తుంది, ఇంకా స్పేస్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ షాపులు వస్తాయి.
yes yes
అవును సార్.
yes
దీన్ని ఎండ్ టు ఎండ్ కూడా వర్కౌట్ చేయండి మీరు.
sure sir
end టు
Sunday అయితే ఎక్కువ అవుతుంది సార్.
అవును సార్.
సండే బండ్లు అంతా రోడ్ల మీద పెడుతున్నారు సార్.
అందుకని నేను ఒక మోడర్న్గా చేస్తాం, ఇలా ఒక మోడర్న్గా చేస్తాం. అదే మరి ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు చెప్పి పైన డ్రిప్ పెట్టి సమ్మర్లో
sir yes
అవును సార్.
వాటర్ కానీ వచ్చే బదులు పెడితే చల్లగా ఉంటుంది.
అవును, చల్లగా ఉంటుంది సార్, కరెక్ట్.
సరే
దానివల్ల ఇవన్నీ కూడా ఇది అవుతాయి. ఇక్కడవన్నీ కాంపోస్ట్ కరెక్ట్గా ఉంది, రీసైక్లింగ్ కరెక్ట్గా ఉంది. ఇదే క్లీన్నెస్ ఎప్పుడు మెయింటైన్ చేయాలి. అంతవరకు బాగానే ఉన్నాయి. ఓన్లీ ఇక్కడ ఈ రెండు మూడు ఇంప్రూవ్ చేసి ఈ రిపోర్ట్స్ కూడా కరెక్ట్గా చేస్తున్నారా లేదా చెక్ చేసుకోండి.
ఖచ్చితంగా ఎస్
ఇది రైతులకి, రైతులు లేనప్పుడు కొంతమంది డ్వాక్రా సంఘాలకి ఫిజికల్ హ్యాండిక్యాప్, ఈ మూడు కేటగిరీస్ ఉంటుంది తప్ప మధ్యవర్తులు ఎవరు ఉండకూడదు.
సార్.
షూర్
సార్ ఒకటి అన్నా క్యాంటీన్ పెట్టండి సార్.
అది మీరు క్లియర్గా పెట్టండి.
కొంచెం హోటల్ పోతే పిరం ఉంది సార్.
క్యాంటీన్ క్యాంటీన్
క్యాంటీన్ ఒకటి
క్యాంటీన్ ఒకటి కావాలి సార్.
ప్రాబ్లం.
పెడితే బాగుంటుంది.
ఎక్కడ ఏర్పడితే సార్.
ఎంతమంది వస్తారు ఇక్కడికి మొత్తం?
మొత్తం త్రీ
ఆ, వేల మంది వస్తారు సార్,
ఇలా మంది సార్ సార్
హండ్రెడ్
వేల మంది వస్తారు.
చాలా ఇబ్బంది ఉంది సార్ అదొకటి.
ఓకే, ఇది ఒక మోడర్న్ ఇది చేసి మీరు అక్కడ కట్టే దాంట్లోనే అన్నా క్యాంటీన్ కూడా కట్టేయండి.
ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి సార్ ఇక్కడ సార్.
అక్కడ కూడా నేను శాంక్షన్ చేస్తాను. సో that భోజనం కూడా ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ కూడా పెట్టేస్తా వెళ్తాను.